Tirupati జిల్లా తడ మండలం కారూరు గ్రామానికి చెందిన సురవొండి కళానిధి తనకున్న భూమిలో 3 సెంట్లు తెలుగుదేశం పార్టీకి కేటాయిస్తూ సూళ్లూరుపేట ఎన్డీఏ కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ సమక్షంలో తెలిపారు. వాటంబేడు, కారిజాతం, కొండూరు ప్రచారాలు పూర్తి చేసుకుని కారూరు గ్రామానికి చేరుకున్న నెలవల విజయశ్రీకి కళానిధి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమికి చెందిన కార్యకర్తలు, నాయకులు ఆమెకు సాగర స్వాగతం పలికారు. అడుగడుగునా పుష్పాభిషేకాలతో బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా కళానిధి మాట్లాడుతూ, నా భూమి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి, నారా చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి విరాళంగా ఇవ్వడం నాకు ఎంతో సంతోషకరంగా ఉందని, ఈ భూమి ఇచ్చేందుకు నా కృతజ్ఞతగా ఏమీ అవసరం లేదని, మా గ్రామ అభివృద్ధి, గ్రామ ప్రజల శ్రేయస్సే ధ్యేయమని, ఆ నమ్మకాన్ని నిలబెట్టగలిగే దమ్మున్న పార్టీ టీడీపీ పార్టీ అని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం విజయశ్రీ మాట్లాడుతూ, దానం చేసే మనసు, విశాలమైన హృదయంతో తెలుగుదేశం పార్టీకి కళానిధి కేటాయించిన స్థలంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే కార్యాలయం నిర్మించి గ్రామ అభివృద్ధికి నిరంతరం శక్తివంచన లేకుండా పనిచేస్తానని ఆమె గ్రామస్తులకు అభయం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో T Murugan, T Muniswamy, G Nandan, A Murugan, Gopi, Sundaramurthy, Samyan, Jaipal, మహిళా నాయకురాలు రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
5, 2024 తేదీలో ఎలక్షన్ జరుగుతున్నది. దాన్ని బట్టి మన కాన్సెప్ట్ డాక్టర్ నెలవల శ్రీ విజయశ్రీ அவர்கள் కారూరిల్ ప్రచారం చేయవదనికి వచ్చారు. కారూరు దాటిన ముందు, అర్జునవాడ ముందు మన స్థలం ఉంది. ఆ స్థలాల్లో ఒక 3 సెంటు పార్టీ ఆఫీస్ కోసం రాసేసి రిజిస్ట్రేషన్ చేయాలని మా ఉద్దేశం. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత వరప్రసాద్ కానీ, మన నెలవల శ్రీ కానీ ఎమ్మెల్యే, ఎంపీ అయిన తర్వాత మా వాళ్ళ తరపున మనకి, మన ఊరు వాళ్ళకి, మన పంచాయతీ వాళ్ళకి అందరికీ ఒక బిల్డింగ్, ఆ ల్యాండ్లో బిల్డింగ్ కట్టాలని మా కోరిక, పార్టీ ఆఫీస్ కట్టాలని మా కోరిక.
తడ మండలంలోని కారూరు పంచాయతీ నందు మన కళానిధి గారు 10 లక్షల ఆస్తిని పార్టీ ఆఫీస్ కోసం మన ప్రజలకు ప్రయోజనపడాలని ఆయన ఈరోజు దానంగా ఇస్తున్నారు. అందరూ సహకరించి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, సీనియర్ నాయకులు కానీ, పెద్ద పెద్ద పదవిలో ఉన్న అన్ని నాయకులు సహకరించి ఈ జనాలకి ప్రయోజనపడే ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.
కారూరు పంచాయతీకి ఈరోజు కళానిధి అన్న పిలుపు మేరకు మేము వచ్చాము. ఈరోజు 10 లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తిని ఈరోజు అందరూ అక్కడక్కడ ఆస్తులు లేవు, అవి లేవు, ఇవి లేవు అని ఈరోజు ఆ అన్న స్వచ్ఛందంగా పార్టీ గెలుపు చూడలేదు, ఓటమి చూడలేదు. పార్టీ ముందుకు వెళ్ళక ముందే 10 లక్షల రూపాయల ఆస్తి ఈరోజు రాసి అన్న పార్టీ కోసము, ఆ అన్న తరతరాలుగా ఆ అన్న పేరు నిలకడగా ఉండాలని, వాళ్ళ వంశం నిలబడాలనేసి ఈరోజు పార్టీ కోసం త్యాగం చేశారు. అలాంటి మనస్తత్వం ఉంటే ప్రతి ఒక్కరూ మన చంద్రబాబు నాయుడు గారిని 24 ఎలక్షన్లో, 24 కాదు ఈ 100 సంవత్సరాలైనా కానీ ఆ వంశం అలాగే కొనసాగుతుందని ప్రతి ఒక్కరు అదే మా ఆలోచించి దయచేసి సిబిఎన్కి ఓటేయండి. జై కళానిధి అన్న.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.